శాతవాహన అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అలంకారప్రాయంగా కాకుండా పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి ప్రత్యేక గుర్తింపును తీసుకొస్తానని ఛైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి తెలిపారు. నగరపాలక సంస్థతో పాటు కరీంనగర్కు నలువైపులా 15 కిలోమీటర్ల పరిధిలో నిర్మాణానికి అనుమతులతో పాటు వెంచర్ల క్రమబద్ధీకరణపై దృష్టి సారిస్తామంటున్న సుడా ఛైర్మన్తో మా ప్రతినిధి అలీముద్దీన్ ముఖాముఖి.
7 ఏళ్ల క్రితం సుడా ఏర్పాటు చేసిన గత ప్రభుత్వం ఎలాంటి కార్యక్రమాలు చేపట్టలేదన్న అభిప్రాయం ఉంది. అయితే కొత్తగా బాధ్యతలు స్వీకరించిన నరేందర్ రెడ్డి మనతో ఉన్నారు. అయితే ఏమైనా కార్యక్రమాలు గుర్తించారా, ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు, ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుడా పరిధిలో ఎలాంటి పనులు చేపట్టాలి, ఇప్పటివరకు ఏమైనా గుర్తించారా?
అంటే కొంత మా సుడాకున్నటువంటి పవర్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా చాలా మటుకు గతంలో వినియోగించలేదు. అంటే మాకు కావాల్సింది రెవెన్యూని తీసుకోవాలి. ఎవరైతే అవసరాన్ని బట్టి వాళ్ళు బిల్డింగ్ కట్టుకున్నా, లేకపోతే ఇతర నిర్మాణాలు కానీ, ఇతర ఫంక్షన్ హాల్స్ కావచ్చు, లేకపోతే ఇంకేదైనా ఇండస్ట్రీస్ కావచ్చు, ఏది పెట్టినా కూడా కంపల్సరీ దానికి సంబంధించినటువంటి ఫీజు సుడాకు రావాల్సి ఉంటుంది. వీటన్నిటిని కూడా మళ్ళీ మాకున్న పరిధిలో ఉన్నటువంటి గ్రామాలన్నింటిలో రోడ్లు కావచ్చు, అంతర్గత డ్రైనేజీ కావచ్చు, హైమాస్ లైట్లు కావచ్చు, ఇవన్నిటిని కూడా మేము వాళ్ళకు వసతి కల్పించాలంటే ఖచ్చితంగా మాకు కావాల్సినటువంటి, మాకు ఎక్కడైతే రెవెన్యూ రావాలనో వాటన్నిటిని కూడా మేము వసూలు చేసాల్సినటువంటి బాధ్యత కూడా మా మీద ఉంది. కాబట్టి దాని విషయంలో గతంలో కొంత నిర్లక్ష్యం వహించింది వాస్తవమే. ఇప్పుడు ఉదాహరణకు చెప్తా నేను, ఏదైతే నాన్ రెసిడెన్షియల్కి సంబంధించినటువంటి కన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా మా సుడాకు ద్వారా డైరెక్టు పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది, మాకు దానికి ఫీజు కట్టాల్సిన అవసరం ఉంది. వాటన్నిటిని కూడా కొంత నిర్లక్ష్యం వహించడం వల్ల దానిలో చాలా మటుకు అవకతవకలు జరిగినాయి. అదేవిధంగా పర్మిషన్లకు సంబంధించి పెట్రోల్ పంపులు కావచ్చు, లేకపోతే ఇతర ఏ నిర్మాణాలకు సంబంధించిన అయినా కూడా ఎనీ బిజినెస్ సంబంధించినటువంటి వాటికి సంబంధించినటువంటి అన్నింటిని కూడా మాకు సుడాకు కంపల్సరీ కట్టాల్సినటువంటి పరిస్థితి. కొంత దాన్ని చూసినట్టు వదిలిసినట్టు వదిలివేయడం వల్ల మాకు ఆ నిధులు పూర్తి స్థాయిలో రాలేకపోవడం కూడా ఒక కారణమైంది. కరీంనగర్ సిటీలో ఉన్న నిర్మాణాలకు సంబంధించినటువంటి ఏదైతే ఫీజు వసూలవుతుందో దాని మీద కూడా మాకు డెవలప్మెంట్ ఛార్జ్ సుడాకు రావాల్సి ఉంటుంది. 2017 నుంచి అడిగిన నాతులు లేడు. ఇవన్నీ కూడా మేము ఎప్పటికప్పుడు దీన్ని అన్నిటి మీద లెటర్లు పెడతా ఉన్నాం. మేము అభివృద్ధిని చేసి చూపించాలంటే వీటన్నిటి మీద కొంత గట్టిగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి వాటన్నిటిని కూడా రివ్యూ చేస్తూ ఉన్నాం. దాని ద్వారా వచ్చినటువంటి నిధులన్నింటినీ కూడా ప్రజా సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం తప్పకుండా మేము వెచ్చిస్తాం.
ఇప్పుడు కార్పొరేషన్ ఉంది కరీంనగర్లో, మీ సుడా ఉంది, ఇద్దరి మధ్య పరిధి ఏంటి?
సుడా పరిధి ఇంక్లూడింగ్ కార్పొరేషన్ కలిపే ఉంటుంది. కాకపోతే మేము ఇక్కడ ఇండైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది.
మా కార్పొరేషన్ బయట ఉన్నటువంటి గ్రామాలలో డైరెక్ట్ మా యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. ఇప్పుడు కార్పొరేషన్ బయట ఉన్నదానికి మేము చెప్తే కదా, మేము కొన్ని ఇప్పుడు డైరెక్ట్ ఎబోవ్ 500 మీటర్స్ పైన ఉన్నటువంటి పర్మిషన్లు అన్నీ కూడా మేము డైరెక్ట్ సుడా ద్వారా ఇస్తాం. నాన్ రెసిడెన్షియల్ అన్నీ కూడా సుడా ద్వారానే ఇస్తాం. సిటీకి సంబంధించింది మున్సిపల్ కార్పొరేషన్ ఇస్తుంది, కానీ డెవలప్మెంట్ ఛార్జ్ కూడా మాకు రావాల్సిన అవసరం ఉంటుంది. అంటే డెవలప్మెంట్ ఛార్జ్ ఎప్పుడైతే మాకు దానిలో భాగం ఉంటుందో ఖచ్చితంగా దానిలో మాకు ఎక్కడ తక్కువ డెవలప్మెంట్ ఛార్జ్ వచ్చే అవకాశం మేము ఇన్వాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాకపోతే గతంలో ఎట్లా చేశారంటే అసలు కార్పొరేషన్ మాకు సంబంధమే లేనట్టు ఈ బయట కూడా జరిగేటువంటి నిర్మాణాలు కానీ మిగతా ఇతరత్ర వాటి మీద కూడా పూర్తి స్థాయిలో వీళ్ళు దాని మీద దృష్టి పెట్టకపోవడం వల్ల కొంత నిర్వీర్యం అయినటువంటి పరిస్థితి ఉంది. కానీ భవిష్యత్తులో అటువంటి జరిగే ముచ్చట్లేదు. ఎప్పటికప్పుడు రివ్యూ చేస్తున్నాము. ముఖ్యంగా ఇప్పుడు ఎల్ఆర్ఎస్ అనేది మాకు ఒక మంచి అవకాశం. ఒక సుడా పరిధిలోనే 22,000 అప్లికేషన్లు పెండింగ్లో ఉన్నాయి. వాటన్నిటిని కనుక మేము పూర్తి చేస్తే ప్రభుత్వానికితో పాటు మాకు కూడా చాలా మటుకు రెవెన్యూ వచ్చే అవకాశం ఉంది. ఆ రెవెన్యూ తోటి ఈ మాకున్న పరిధిలో ఉన్నటువంటి 72 గ్రామాలు విలీనమైన తీసేస్తే ఈ 60-62 గ్రామాల్లో మౌలిక సదుపాయాలు కల్పించేటువంటి అవకాశం ఉంటుంది.
గతంలో కేవలం ఒక చైర్మన్ తప్ప ఒక వ్యవస్థ అంటూ లేదు. ఆ వ్యవస్థ ఏర్పాటు చేసుకోవడానికి ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
అంటే ఇప్పుడు ఇంజనీరింగ్ విభాగం ఉదాహరణకు ఏఈ, డిఈ, ఎస్సి, ఈ వీళ్ళంతా అవసరం ఉండే కొంతమంది వెళ్ళిపోవడం జరిగింది. వాళ్ళందరినీ కూడా ఇప్పుడు మన కొత్తగా ఏఈని అపాయింట్ చేసుకోవడం జరిగింది, డిఈని కూడా అపాయింట్ చేసుకున్నాము. మున్సిపల్ ఎస్సీ మాకు పనిచేస్తారు. పూర్తి స్థాయిలో అందరినీ కూడా ఇప్పుడు తీసుకున్నాం. ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇప్పుడు మేము అందుకే గతంలో ఏదైతే పెండింగ్ ఉన్నాయో వాటన్నిటిని కూడా పూర్తి స్థాయిలో ఒక టార్గెట్ పెట్టి ఆగస్టు ఎండింగ్ లోపల బ్యాలెన్స్ వర్క్ కంప్లీట్ చేయొచ్చు చెప్పినాం.
మీ పరిధిలో ప్రధాన రహదారులు ఏమేమి ఉన్నాయి, ఎక్కడి వరకు వస్తుంది?
ఇక్కడ ముఖ్యంగా మంచిర్యాల రూటు చూసినట్టయితే కొలిమికుంట వరకు దాదాపు 15 కిలోమీటర్లు ఇటు సైడ్ వస్తుంది. ఇక జగిత్యాల రూట్లో వెదిరే వరకు వస్తుంది. హైదరాబాద్ రూటు గుండ్లపల్లె వరకు మా పరిధి వస్తుంది. ఆ పక్క పంట ఉన్న గన్నేరువరం మండలం మొత్తం వస్తుంది. ఇటు మానకొండూరు రూట్లో చెంజర్ల వరకు మా పరిధి వస్తుంది. అంటే ఆల్మోస్ట్ చుట్టూ 15 కిలోమీటర్లు కరీంనగర్ నుంచి 15 కిలోమీటర్ల పరిధి మట్టుకు మన సుడా పరిధి వస్తుంది. ఈ పరిధిలో ఉన్నటువంటి గ్రామాలన్నింటినీ కూడా ఒక పద్ధతి ప్రకారం ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి చేయాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది.
రియల్ ఎస్టేట్లు ఏమైనా గుర్తించారా? అంటే అక్రమ లేఅవుట్లు ఏమైనా ఉన్నాయా? ఎన్ని ఉన్నాయి?
అంటే ఇప్పుడు వ్యవస్థలో గతంలో ఈ గత 10 సంవత్సరాలు తీసినటువంటి జీవోలను బేస్ చేసుకొని అంటే ఇండైరెక్ట్గా ఫామ్ ల్యాండ్ పేరు మీద అనాథరైజ్డ్ లేఅవుట్ చేసి అమ్ముతూ ఉన్నారు. కాబట్టి దాని మీద కూడా మేము ఎంఆర్ఓలకు కానీ సబ్ రిజిస్టర్లకు కానీ అంటే మేము క్లియర్గా చెప్పడం జరిగింది, మీరు ఇటువంటి ఎటు కూడా ప్రోత్సహించొద్దు, రిజిస్ట్రేషన్లు చేయొద్దు అని చెప్పి. ఇట్లాంటి అన్నింటిని కూడా మేము మ్యాక్సిమం కట్టడి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
కరీంనగర్ కార్పొరేషన్తో పాటు సుడా పరిధిలో ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం సుడా ఏర్పాటు చేసింది. దానికి అనుగుణంగా ప్రణాళికాబద్ధంగా వెంచర్లతో పాటు నిర్మాణాలు కూడా జరిగే విధంగా చర్యలు తీసుకుంటామని చైర్మన్ నరేందర్ రెడ్డి అంటున్నారు. కెమెరా తిరుపతితో అలీముద్దీన్, ETV news.